హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఇప్పుడు మీరు చూస్తున్న tractor old one thirty five tractor. ఇలాంటి ట్రాక్టర్స్ ఇంతవరకు నేను చూడలేదు. ఇదే ఫస్ట్ టైం పెయింట్కి అయితే వచ్చాయి మా దగ్గరికి. ఒకసారి ఆ ట్రాక్టర్ చూడండి ఏ విధంగా ఉందో. ట్రాక్టర్ చూడడానికి మొత్తం బానెట్ మడ్కలకి అయితే పెయింట్ అయితే లేదు. కస్టమర్కి నచ్చిన కలర్లు అయితే మేము ఇప్పుడైతే కొడుతున్నాము. ఈ బండికి ఫుల్ వీడియో అయితే లేదు. కస్టమర్ మన దగ్గర బండి పెట్టిన ఏమన్నాడంటే నా బండి కతక్కని రావాలన్నాడు. కస్టమర్కి నచ్చినట్టే మనం కస్టమర్ చెప్పిన కలర్లే బండి కూడా కొడుతున్నాం. కస్టమర్ ఏం చెప్పాడంటే మా బాడీకి మ్యాట్ బ్లాక్ కావాలి, కంపెనీ మ్యాట్ బ్లాక్ అన్నాడు. మనం అదే అయితే బాడీకి అయితే కొడుతున్నాము. కస్టమర్ ఏ విధంగా చెప్పాడో అదే విధంగా మనం బండి అంతకు మించి బండి చేస్తున్నాం మనం ఇప్పుడు. ఈ బండికి ఫుల్ బాడీకి మొత్తం మ్యాట్ బ్లాక్, బానెట్ మడ్గాళ్ళకి ఆరెంజ్ కలర్ అయితే చెప్పాడు బండి వాళ్ళ ఓనరు. రిమ్ములకి సిల్వర్ కలర్ అయితే కొట్టాము. ఇలాంటి ఓల్డ్ ట్రాక్టర్ చాలా మందికే తెలుసు. కొంత ఈ రోజుల్లో అయితే అలాంటి ట్రాక్టర్స్ అయితే ఎవరికి తెలీదు, నాకు తెలీదు. నేను ఇదే ఫస్ట్ టైం అయితే చూసాను ఆ ట్రాక్టర్ని. మేమైతే చాలా ఇంట్రెస్ట్గా దాని పని అయితే చేసాము. బానెట్ చూడండి, బానెట్కి అయితే మనం ఆరెంజ్ కలర్ అయితే కొట్టాము. ఏ విధంగా చేసాము. బండి గల ఓనర్ బండిని చాలా నీట్గా ఫిట్టింగ్ చేసుకున్నాడు. ప్రతి ఒక్క బోల్ట్ కాడ నుంచి బండిని చాలా జాగ్రత్తగా బాగా నీట్గా కొత్త బండిలా నీట్గా అయితే బిగి చేసుకున్నారు. ఒకసారి చూడండి ఆ బండి ఏ విధంగా వచ్చిందో. చూడడానికి కొత్త డెలివరీ బండి లాగా అయితే చేపించుకొని నీట్గా తీసుకుని అయితే వెళ్ళారు. ఇలాంటి ట్రాక్టర్ మీకు మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.